దేవా దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ గ్రంథములో నుండి మనం ఈ దినమున దానియేలు గ్రంథము మరి రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆయన కాలములను సమయములను మార్చువాడయ్యుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నాడు. వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. మీరు యుద్ధ సమాచారములను గూర్చి యుద్ధ యుద్ధ సమాచారములను గూర్చి యుద్ధ యుద్ధములను గూర్చి మీరు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకోండి. దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? రెండు పిచ్చుకలు కాసుకు ఇంకొక ఇంకొక మరి అంటున్నాడు దేవుడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఆయన కాలములను సమయములను ఏం చేస్తున్నాడట? మార్చుతున్నాడు. అంతే కదా, మనకు ఎన్నో కాలాలు మరి ఇవన్నీ మార్చబడుతూ ఉంటున్నాయి. రాజులను త్రోసివేయుచూ ఉన్నాడు, నియమించుతూ ఉన్నాడు. అంతే కదా, మరి మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇది వివేకులకు వివేకం ఇస్తున్నాడు, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు దేవుడు. మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి విన్ విందురు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకోనండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం ఏ దినాల్లో ఉన్నాము? యుద్ధాల దినాల్లోనే ఉన్నాము. ఎక్కడ చూడు మరి యుద్ధాలు యుద్ధాల సమాచారం ఎప్పటికప్పుడు మనం చూస్తూ ఉన్నాము. మరి ఎంత ఘోరమైనది ఇజ్రాయేల్ హమాస్ వారు ఎంత భయంకరంగా యుద్ధం జరుగుతుందో. హోరా హోరీనా మరి లెబనాన్పై కూడా లెబనాన్ దేశాలు ఇతర దేశాలన్నీ కూడా ఎగబడిపోయినాయి ఇజ్రాయేల్ దేశం మీద. అదే అదేవిధంగా రష్యాకి నుండి ఉక్రెయిన్కి కూడా ఎంతో భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. ప్రాణ నష్టము, అవునా, మరి ఆస్తి నష్టాలు ఎంతో అయిపోతున్నాయి. దిక్కు లేకుండా దిక్కుతోచక దిక్కులు పెక్కటిల్లేలా ఒంటరి అయిపోయి తమ వారిని పోగొట్టుకుని వారు ఎంతగానో ఏడుస్తూ ఉన్నారు. మరి ఇటువంటి సమాచారాలు వింటున్నారు. కానీ మీరు భయపడకుండా భయపడకు భయపడొద్దు, కలవరపడొద్దు అని చెబుతూ ఉన్నాడు దేవుడు. కాలాలను మార్చే దేవుడు ఆయనే, యుగములను మార్చేవాడు ఆయనే, సమయములను మార్చేవాడు ఆయనే, రాజులను మార్చేటటువంటి వాడు కూడా దేవుడే, దేవుని దేవుడే. మరి వివేకము గలవారికి వివేకం ఇస్తున్నాడు, అలాగే జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహిస్తున్నాడు. మరి దేవునికి స్తోత్రం కలుగునుగాక. అజ్ఞానంగా ఉన్నప్పుడు జ్ఞా అజ్ఞానులకు కూడా జ్ఞానం ఇస్తున్నాడు, జ్ఞానవంతులకు ఇంకా మరి మరింత జ్ఞానాన్ని ఇస్తున్నాడు, వివేకం గలవారికి మరింత వివేకాన్ని ఇచ్చువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అదేవిధంగా రే ఇంకొక మాట అంటున్నాడు. మరి హల్లెలూయా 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 హల్లెలూయా, స్తోత్రం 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 నాయన. ఆరోదిగా చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో అంటాడు, దేవుడు మన పక్షమున ఉండగా దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవరు? దేవుడు మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడూ లేడు. మనం దేవునిలో ఉంటూ ఉన్నాం, దేవునితో ఉంటూ ఉన్నాం కాబట్టి మనకు విరోధి ఎవడునూ లేడు. దేవునికి, దేవాది దేవునికి స్తోత్రాలు కలుగును, స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాను. అదే విధముగా ఏ మరి ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే మరి మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు గల దేవుని వాక్యం చూ చూసుకున్నట్లయితే ఏమంటున్నాడంటే, రెండు పిచ్చుకలు కాసు కాసులకు అమ్మబడిన కదా, రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడిన కదా, అయినను మీ తండ్రి సెలవులేక వాటిలో ఒకటైనను నేలన పడదు. చూడండి, ఒక ఒకడున్నాడు, పిచ్చుకలను కొంచెం పక్షులు నమ్ముతారు కదా, అలాగే పి పిచ్చుకలు నమ్మేవాడు ఉన్నాడు. ఆ రెండు పిచ్చుకలను కూడా కాసులకు అమ్ముతాడు కదా, ఎంతో కొంత మరి రెండు పిచ్చుకలను కాసులకు అమ్ము అమ్మబడును కదా, అయినను మీ తండ్రి సెలవు లేకుండా, అంటే దేవుని చిత్తం లేకుండా అవి ఒకటైనను నేలన పడవు. అసలు పడతాయా అంటే పిచ్చుకలు దొరుకుతాయా? సామాన్యంగా దొరకవు. అది దేవుని చిత్తంలో ఉంటేనే అవి దొరుకుతాయి, కానీ దేవుని చిత్తంలో లేకుండా అవి అవి నేలన పడవు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడ అంటున్నాడు? మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాల వరకు చూసుకుంటే, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరేనే మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నాడు. మనము అనేక పక్షుల కంటే, పిచ్చుకల కంటే మనం చాలా శ్రేష్ఠులము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు తన యొక్క కృపలో, తన నిధిలో మనల్ని ఎంతగానో, మన తల వెంట్రుకలు కూడా లెక్కింపబడి ఉన్నాయి, మన దినములు మన క్షణములు దేవునిలో లెక్కింపబడి ఉన్నాయి. మనము ఆయన అరచేతుల్లో చెక్కబడి ఉన్నాము. మన స్థితిగతులన్నీ ఆయన చేతిలో ఉన్నాయి. ఆయన యొక్క మరి ఆయన యొక్క ప్రణాళికలో మనం ఉన్నామని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మనలో మనమే చాలా గొప్పవారమని ఎంచుకోకూడదు. నేను తెలియగలదాన్ని, నేను తెలియగలవాడిని, నేను చెప్పగలుగుతున్నాను, నేను చ ఏంటి భలే బా బాగా చెప్పగలుగుతున్నాను, ఇవన్నీ మనలో అసలు ఏమాత్రమో ఉండకూడదు. మా మరి పలికించేవాడు దేవుడే, మాట్లాడేవాడు దేవుడే. దేవా దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన కాలములను సమయములను మార్చువాడై ఉన్నాడు. రాజులను త్రోసివేయుచు మళ్ళా నియమిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎంత చక్క క్లియర్గా ఉందో చూడండి. నేను వేరే వేరే అని మళ్ళీ నేను మీకు చెప్పట్లేదు. మళ్ళీ ఏమంటున్నాడు? వివేకులకు వివేకమును, జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడై ఉన్నాడు దేవుడు ఉన్నాడు. మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకోండి. మనం భయపడొద్దు, కలవరపడొద్దు. ఈ యుద్ధాలు జరుగుతున్నాయి. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో యుద్ధాల గురించి, ఎంతమంది నష్టపోతున్నారో, ఎంతోమంది ప్రాణాలు త బిడ్డలు చూస్తుండగా తల్లిదండ్రులు చనిపోతున్నారు, తల్లిదండ్రులు చూస్తుండగా బిడ్డలు చనిపోతున్నారు. ఆ బాంబింగ్లకి బంగ్లాలు బంగ్లాలు కూలిపోతూ ఉన్నాయి. ఆ బంగ్లాల కింద అనేక మంది చిక్కుకొని పోయి చనిపోతూ ఉన్నారు. మరి దేవా యేసయ్య, ఇటువంటి పరిస్థితులు వింటున్నాం మనం. మనం ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రాకడ దినాలు తేట తెల్లముగా తెలుస్తూ ఉన్నాయి, మనకెంతో మన కళ్ళ ముందే జరిగిపోతూ ఉన్నాయి. మరి నేను మొన్న కూడా చెప్పాను ఒకటి, ఆంధ్ర తెలంగాణలో అనేక ప్రాంతాల్లో ఎంత భయంకరంగా నీ ఇళ్ళు మునిగిపోయినాయి, నీళ్ళల్లో నిలబడ్డారు. చూశారు కదా, అందరూ చూస్తూనే ఉన్నారు. కానీ మన జీవితాల్లో మనం కూడా చాలా మార్పు పొందాలి. వారి గురించి మనం ప్రార్థన చేయాలి, వారి గురించి అనిత్యము బాధపడాలి. ఎందుకంటే భారమైన హృదయంతో భారభరితంగా దేవునిలో ప్రార్థన చేయాలి. మనం మిగిలిన్నాము, భలే హ్యాపీగా ఉన్నాము, మాకు ఏ ఆపద రావట్లేదు అని మాత్రం మనము అనుకోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మళ్ళీ ప్రభువారు అంటున్నారు, ఏమంటున్నారు మరి ఇంకా ఇంకొక మాట అంటాడు, కలవరపడొద్దు, ఆ యుద్ధ సమాచారాలు ఇవన్నీ భయానకంగా ఉంటాయి, భూకంపాలు వస్తాయి, వరదలు వస్తాయి, మరి జంతువులు భూమి మీదకి వచ్చి సగభాగాన్ని తింటాయి, మరి ఈ మనుషులు ఒకరినొకరు చంపేసుకుంటారు. ఇవన్నీ మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం కదా. అయితే అంటున్నాడు చూడండి ఇంకొకటి, రెండు పిచ్చుకలు ఉన్నవాడు ఆ రెండు పిచ్చుకలు పిచ్చుకలు కూడా రెండు కాసులు కమ్ముతాడు కదా. మరి అయినను మీ తండ్రి సెలవు లేకుండా అవి ఒకటైనను నేలన పడవు. దేవుని సెలవు లేకుండా ఒక్కటైనా కూడా ఒక్క పిచ్చుకైనను కూడా నేలన పడవు. మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి గనుక మీరు భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అంటున్నాడు. అనేకమైన పిచ్చుకల కంటే మనము ఎంతో శ్రేష్ఠులు అంటున్నాడు. అంతే కదా, మనకున్న తెలివితేటలు, మనకున్న జ్ఞానము, మనకున్న వర్చస్సు, మనకున్నటువంటి అందసందాలు, మనకున్నటువంటి అవయవాలు, మన యొక్క శరీరాన్ని నిర్మాణము, ఇవన్నీ కూడా మరి పిచ్చుకల కంటే కూడా ఎక్కువ శ్రేష్టమైనటువంటి వారముగా మనం కనబడుతూ ఉన్నాము. అధిక తెలివి ఎక్కువైపోయి అధికమైన వాటికి వెళ్ళిపోయి అధికమైన చేష్టలు చేస్తూ ఉంటున్నారు. కానీ అది మాత్రం దుర్గతిని పట్టిస్తుంది. అధికమైన చేష్టలొద్దు, అధికమైనటువంటి మరి పంత పంతాలకు పోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏదైనా కోపం వచ్చిందా, ఉదయకాలం నుంచి భయంకరమైన కోపం నీ హృదయంలో ఉందా, సాయంత్రానికల్లది తీసేసుకో అంటున్నాడు దేవుడు. చూడండి, మరి మన మన హృదయంలో ఎంతో ఉంటాయి, ఎన్నో ఉన్నాయి మన హృదయంలో మన హృదయంలో. కాబట్టి ఆ హృదయంలో ఉన్న ప్రతి దాన్ని కూడా మనం తొలగించుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన కాలగతులు, మన మన దినములు ఎన్నో, మన క్షణములు ఎన్నో, మన ఆయుష్కాలం ఎంతో ఆయన చేతిలో ఉన్నది. ఓ బిడ్డ, నువ్వు నా చేతిలో లిఖించబడ్డావు, నీ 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 నిన్ను నేను అరచేతిలో చెక్కేసుకున్నానమ్మా బిడ్డ, నా కుమారుడా, నా కుమార్తె, నా అరచేతిలో నిన్ను ఎప్పుడో చెక్కుకున్నాను. నీ గ నీ గతి ఏమిటో, నీ క్షణాలేమిటో, నీ దినములేమిటో అన్నీ నాకు ముందే తెలుసున్నవి. నా దగ్గరున్న నీ నిన్ను గుర్చిన ప్రణాళిక నా దగ్గరున్నది నా కుమారుడా, నా కుమార్తె అంటూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ ఈ పది నిమిషాల వాక్యాన్ని వినలేకపోతున్నామేమో, ఈ ఈమె ఒకటి వచ్చింది అని ఒకవేళ తిట్టుకుంటున్నారేమో. నా ప్రియమైన వారలారా, ఇప్పుడు మనం భయంకరమైనటువంటి ఎంతో భయానక పరిస్థితుల్లో మనం జీవిస్తున్నామని ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. చూడండి, రాజులు మారుతున్నారు, రాజ్యాలు మారుతున్నాయి, రాజ్యం మీద రాజ్యం వచ్చేసింది. చూడండి, రాజ్యం మీద రాజ్యము ఎలా భయంకరమైన యుద్ధాలు ఆడుతున్నారో, యుద్ధాలు జరుగుతూ ఉన్నావో మనం చూస్తూనే ఉన్నాము. అలాగే రాష్ట్రంపై రాష్ట్రాలు ఎగిసిపడుతూ ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క నాయకులు ఒక్కొక్క పార్టీల చొప్పున వాళ్ళు ఒకరి మీద ఒకరు ఎగబడుతూ ఉన్నారు, ఎగబడిపోతున్నారు ఒకరి మీద ఒకరు. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి మనం దేవునిలో జాగ్రత్తగా నడుచుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాం. హల్లెలూయా. దేవాది దేవుడే మనల్ని నియమించిన వాడు, మన సృష్టించిన దేవుడు, మన సృష్టికర్త అయిన తండ్రి మనల్ని అన్ని విషయముల్లో కాచి కాపాడుటకు ఆయన నిత్యము సిద్ధముగా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరిశుద్ధ మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్యా, నీకే స్తుతులు స్తోత్రాలు నాయన. నా ప్రభా, ఈ భయానక దినాల్లో, రాకడి దినాల్లో మేము ఉంటూ ఉన్నాం. అనేక మంది కోసం ప్రార్థించే బిడ్డలముగా ప్రభావ మమ్మల్ని తీర్చిదిద్దమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.